ఆర్టీసీ డీలక్స్ బస్సులో ప్రయాణించే మహిళలకు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహిస్తున్నామని డిపో మేనేజర్ బోనాల శ్రీనివాస్ అన్నారు. మంగళవారం ఆయన బస్టాండులోని కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ సేవలను పట్టణ ప్రజలు, భక్తులు వినియోగించుకోవాలని కోరారు. అలాగే శ్రావణ మాసంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా బస్సు సర్వీసులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ నా పేరు శ్రీనివాసు. నేను vemulawada డిపోకి డిపో మేనేజర్గా నాలుగు రోజుల క్రితం రిపోర్ట్ చేశాను. ఈ ప ప్రజల పట్టణ ప్రజలందరి సౌకర్యాల నిమిత్తము మనం డిలక్స్ బస్సులు నడుపుతున్నాం ఇక్కడ vemulawada నుంచి సికింద్రాబాద్ వరకు. ఈ డిలక్స్ బస్సులు ఏంటంటే మా ఇప్పుడు మహిళలకు అనేది ఒక గిఫ్ట్ స్కీమ్ ప్రారంభించాము. ప్రతి నెలలో మొదటి పదిహేను రోజులకు ఒకసారి, తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్కి ఒకసారి, మా తర్వాత ఫస్ట్కి ఒకసారి, రెండు సార్లు గిఫ్ట్ స్కీమ్ చేయడం జరుగుతుంది. ఈ గిఫ్ట్ స్కీమ్ ఏంటంటే వాళ్ళ మహిళా మహిళా ప్రయాణికులు డిలక్స్ మాత్రమే ప్రయాణం చేసిన వాళ్ళకి ఆ టికెట్ వెనకాల వాళ్ళ ఫోన్ నెంబరు, పేరు రాసి గిఫ్ట్ బాక్స్లో వేయాలి. ఆ గిఫ్ట్ బాక్స్లో వేసిన వాడిని పదిహేను రోజులు ఒకసారి జమ చేసి ఇక్కడ బస్ స్టాండ్లో ఒక ప్రముఖ వ్యక్తులతో మన గిఫ్ట్ స్కీమ్ చేసి మంచి మంచి బహుమతులు ఇస్తాము. ఈ అవకాశాన్ని మన vemulawada పట్టణ ప్రజలు, మహి ముఖ్యంగా మహిళలందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మీకు మన vemulawada నుంచి ఏంటంటే అన్ని రూట్లకు బస్సులు ఉన్నాయి. వరంగల్ వెళ్తాయి, సిద్దిపేట, సికింద్రాబాదు, జగిత్యాల, కోరుట్ల, చుట్టుపక్కల విలేజెస్ కూడా మేము నడుపుతున్నాం బస్సులు. ఇక్కడ ఏంటంటే స్కూల్ పిల్లల గురించి కూడా ఎక్స్ సెపరేట్గా ట్రిప్స్ కూడా నడుపుతున్నాము. నా నాలుగు బస్సులు స్కూల్ పిల్లలకు కూడా నడుపుతున్నాం. వాళ్ళ స్కూల్ టైం అనుకూలంగా నడుపుతున్నాం. మొన్న మనకు హై స్కూల్ కూడా స్కూల్ టైం మారింది, హాఫ్ అన్ అవర్ ముందు చేశారు. హాఫ్ అన్ అవర్ ముందు చేస్తే మా సర్వీస్లో కూడా వాళ్ళకి అనుకూలంగా హాఫ్ అన్ అవర్ ముందు జరిపి అందులో కూడా ఈ స్కూల్ పిల్లలకు కూడా మేము బస్సుల సౌకర్యం కల్పిస్తున్నాము. మీ ఆర్టీసీ అనేది ప్రజల కొరకు ఉన్న సంస్థ కాబట్టి మీరందరూ కూడా ఆర్టీసీలో ప్రయాణించి ఆర్టీసీని ఆదరించాలి, ఆర్టీసీని నిలబెట్టాలని ఈ సందర్భంగా కోరుకున్నాను. Thank you.